నమస్తే. భారతదేశం సత్సంప్రదాయాలు, సనాతన ధర్మానికి చిరునామా, సంస్కృతికి చిరునామా. సీతారాములు, శివపార్వతులు, వశిష్ఠ అరుంధతులు ఉత్తమ దంపతులుగా ప్రతీకలు చెందుతూ ఉంటాం. జీవితంలో స్త్రీ పురుషుల మధ్య శాశ్వత బంధం ఏర్పడై ఇద్దరిని శారీరకంగాను మానసికంగాను ఏకం చేసే ఒక మధుర ఘట్టం పరిణయం. అంతటి ప్రాముఖ్యత కలిగిన వివాహ బంధంతో మీ కూతురు లేదా కోడల్ని, మీ కూతురు లేదా కొడుకుని ఒకింటి వాళ్ళని చేయాలనుకుంటున్నారా? అప్పటి వరకు ఎన్నో కలలు కన్న పిల్లల్ని ఇలా ఇవ్వాలి అలా ఇవ్వాలి అనుకుంటున్నారా? అయితే మీ యొక్క ఆలోచనలు కరెక్ట్ దిశలో పెట్టేదే మా జ్యోతి Matrimony. మీకు ఏ ఒక్క బెంగా లేకుండా మీ యొక్క పిల్లల వివరాల్ని మాకు ఇవ్వండి చాలు. జస్ట్ హ్యాపీగా మ్యారేజ్ చేసి పంపించేయచ్చు. ఎలా అంటారా? ట్వంటీ ఫోర్ ఇయర్స్గా టెన్ థౌజండ్కి పైగా పెళ్లి సంబంధాన్ని కుదిర్చిన ఒక ఘనత ఒక జ్యోతి Matrimonyకి దక్కుతుంది. జ్యోతి Matrimony నిర్వాహకురాలు Jonnalagadda Jyothi గారు. మీరు గూగుల్లో కొట్టినా కూడా మా యొక్క రివ్యూస్ తెలుస్తాయండి. మరి ప్రొఫైల్ విషయం కోసమే కదా మీరు ఎంతగానో ఎదురు చూస్తుంది. నేను తీసుకొచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు రవితేజ్ వర్మ. వీళ్ళది క్షత్రియ కులం. ఫోర్టీన్ సెవెన్ నైన్టీన్ నైన్టీ వన్లో పుట్టాడు. వీళ్ళ నాన్నగారు లేరు, అమ్మగారు Housewife. Dhanunjaya గోత్రం, అబ్బాయిది ఆశ్లేష నక్షత్రం. ఈ అబ్బాయి హైట్ వచ్చేసి ఫైవ్ సిక్స్, బీకామ్ బీబీఏ చదువుకుని బిజినెస్ చేసుకుంటున్నాడు. ఆదాయం చాలా బాగా ఉంది. అమ్మాయి Housewife గా ఉంటే చాలా అనుకుంటున్నారు. ఎందుకంటే అబ్బాయి బిజీగా బిజినెస్ చేస్తూ ఉంటే అమ్మాయి ఇంట్లో తల్లిదండ్రుల్ని పిల్లల్ని బాగా చూసుకుంటుంది అని వీళ్ళ భావన. అబ్బాయి అన్ని సమకూర్చాడని చెప్తున్నాడు. జస్ట్ హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని ఎంజాయ్ చేయడమే అంటున్నారు. ఈ ప్రొఫైల్ మీకోసమే అయి ఉండొచ్చు. మీరు వెంటనే త్వరపడండి. Triple eight six zero double eight nine seven త్రీకి మీ ఫోటోతో పాటు వివరాల్ని వెంటనే పంపించేయండి. ఒక ఇంటి వాళ్ళు అయిపోండి. గుర్తుంది కదా, జ్యోతి Matrimony Jonnalagadda Jyothi గారి నిర్వహణలో నడుస్తూ ఉంటుంది. మా యొక్క స్టాఫ్ ప్రైవసీ మెయింటైన్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఆథెంటిసిటీ ఉంది. మీరు వచ్చి మీకు నచ్చితే పెళ్లి సంబంధాన్ని మా దగ్గర రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదా హిందూ Matrimony డాట్ నెట్ బ్రాహ్మణుల్లో అన్ని కులాల వారు, Jyothi matrimony dot com only Brahmins కోసమే. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.